Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి చిమిలి, రాగి లడ్డూలు అని అంటాం కదా. పావు గంటలో వీటిని రెడీ చేసుకోవచ్చు అంటే ఎంతో హెల్తీగా, టేస్టీగా, పిల్లలు స్కూల్ నుండి రాగానే అయినా ఎప్పుడైనా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ హెల్త్కి కూడా మనకు మంచిది. ఇందులో ఐరన్, పీచు పదార్థాలు, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. ఇది బోన్స్ని స్ట్రాంగ్గా కూడా చేస్తుంది. దానికోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి వన్ కప్పు రాగిపిండి వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రాగిపిండి నేతిలో మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అసలు మాడనివ్వకూడదు. మంచి స్మెల్ వచ్చేంత వరకు దీన్ని వేయించుకోండి. వేగిన తర్వాత మనకు స్మెల్ రాగానే తెలిసిపోతుంది వేగింది అని. అంతవరకు వేయించుకోవాలి. చూడండి, వేగిన తర్వాత మనకు ఇలా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసి దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెల్లం తురుము ఒక సగం కప్పు వరకు వేసుకోండి. సగం కప్పు బెల్లం వేసుకొని దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, పావు కప్పు సరిపోతుంది. ఇప్పుడు మనకు బెల్లం కరిగి లేత తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇది పాకం వచ్చేలోపు వేయించి పెట్టుకున్న నువ్వులు ఒక సగం కప్పు తీసుకోండి. నువ్వులని నేను ముందుగానే వేయించుకున్నాను. వాటిని ఇలా పొడిలాగా చేసుకోండి. కచ్చపక్కగా అయినా చేసుకున్నా సరే, పూర్తిగా పొడి చేసుకున్నా పర్లేదు, మీకు ఎలా నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత నువ్వులని ఒక సగం కప్పు తీసుకున్నాం. అలాగే పల్లీలు వేయించి పొట్టు తీసేసినవి కూడా ఒక సగం కప్పు తీసుకొని అది కూడా మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకోండి. పల్లీలు పూర్తిగా సన్నగా పొడి కావాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా అయితే సరిపోతుంది. ఇది కూడా ఈ పిండిలో వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక చిటికెడంత సాల్ట్ వేసి అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఇవి కలిపేలోపు లోపు మనకు పాకం అనేది రెడీ అయిపోతుంది. పాకం అనేది మరీ ముదురుగా కాకూడదండి, లేత తీగ పాకం వచ్చేంత వరకు మాత్రమే ఉంచుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసి వీటిని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, మనకు పల్లీలు అనేది మధ్య మధ్యలో తగులుతూ ఉండాలి. ఈలోపు మనకు బెల్లం పాకం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మనకు చేతితో టచ్ చేస్తే లైట్గా ఇట్లా స్టిక్ కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా.
చూడండి, కొంచెం ఇలా లైట్గా వస్తే మనకు పాకం అనేది రెడీ అయిపోయినట్టే. మరీ తీగ పాకం కాకుండా లైట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడులన్నీ ఇందులో వేసేసుకోండి. పిండి, పల్లీల పొడి, నువ్వుల పొడి అన్నీ ఇందులో వేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా రెడీ అవుతుంది. కావాలంటే మీరు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఇలాచి పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మనం చిన్న చిన్న ఉండల్లాగా వీటిని ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదా, చూడడానికి సూపర్గా ఉంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా ఐరన్ కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు డైలీ వన్ తీసుకోవచ్చు, పిల్లలకు కూడా ఇవ్వండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ రాగి లడ్డూలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.